ఒకేసారి ఎత్తేసిన పరిస్థితి. రెండో పక్క మెట్ట వ్యవసాయానికి సరైన సమయంలో వర్షాలు రాక జూన్లో రావాల్సిన వర్షాలు జూలై చివరిలో వచ్చినాయి. దాంతో సాగే తగ్గింది. దానికి తోడుగా జూలైలో సాగు చేసిన పంటలకు కూడా సెప్టెంబర్ చివరి వారాల్లో రావాల్సిన వర్షాలు రాకపోవడంతో మొత్తం పంటలన్నీ కూడా చేతికొచ్చినట్టు ఎండిపోతున్నాయి. ఇక్కడే మన రాప్తాడు మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి కొండప్ప గారి పొలంలో ఉన్నాము. ఆయన చెప్తున్న దాని ప్రకారం ఏడు ఎకరాల్లో ఈరోజు పంట ఎండిపోయే పరిస్థితి వచ్చింది. చేతికొచ్చిన పంట అది అవటం లేదు సరిగా. దానికి తోడుగా ఇప్పుడు ఈ కట్టె కూడా రాలిపోతుంది, పాస్తే మొత్తం కట్టె వృధా అవుతుంది. దానికి ఇత్తనాలకు పెట్టిన ఖర్చు కానీ పెట్టుబడి మీద పెట్టిన ఖర్చు కానీ చేతికి అందే పరిస్థితి లేదు. వాస్తవానికి ఈరోజు అధికారులు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ రైతులకు క్రాప్ బుకింగ్ చేయడమే అస్తవ్యస్తం. ఆ క్రాప్ బుకింగ్ చేసిన చోట పంట ఎట్లా ఉంది, ఏ నెలలో ఏ రకంగా పంట దిగుబడి వస్తుందనే విషయాలు పరిశీలించే పరిస్థితిలో ఈరోజు అధికార యంత్రాంగం లేదు. ముఖ్యంగా వ్యవసాయ శాఖ ఏ రకంగా కూడా జిల్లా రైతాంగానికి అవసరమైన సూచనలు ఇవ్వడంలో కానీ, వాళ్ళ పంటలు దెబ్బతిన్నప్పుడు సకాలంలో ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చి ఆదుకోవడంలో కానీ పూర్తిగా నిర్లక్ష్యం ఉంది. ఈరోజు ఒక రైతు ఒక ఎకరా వేరుశనగ వేస్తే ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు కనీస ఖర్చు వస్తుంది. అదే ఇంటి మనుషులైతే. లేదు మొత్తం ట్రాక్టర్ మీద ఆధారపడి వ్యవసాయ కూలీల మీద ఆధారపడితే ముప్పై ఐదు నుంచి నలభై వేల రూపాయల పైన వస్తుంది. మరి ఎకరా మీద నలభై వేలు ముప్పై ఐదు వేలు ఖర్చు పెడితే అతనికి వచ్చే దిగుబడి ఇట్లా కనుక ఉంటే ప్రతి సంవత్సరం అప్పుల పాలవుతున్నారు. ఇప్పటికే మనందరం చూస్తున్నాం, వ్యవసాయదారుడికి పిల్లలు ఇచ్చేటువంటి వాళ్ళ కుటుంబాల్లో మగపిల్లలకు పిల్లలు ఇచ్చేవాళ్ళు కూడా లేకుండా అయిపోయినారు మన జిల్లాలో. దానికి తోడు ప్రతి రైతు అప్పే, ప్రతి సంవత్సరం అప్పే. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కనేకల్లు కానీ నిన్న మన గార్లదిన్నె మండలంలో కానీ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి వస్తుంది. మళ్ళా గతంలో ఈ పరిస్థితి నుంచి రైతుల్ని కాపాడాలని ఆ రోజు అనేక రకాల డ్రిప్ సిస్టాలు, స్ప్రింక్లర్ సిస్టమ్ తీసుకొచ్చి తక్కువ నీటితో వ్యవసాయాన్ని సాగు చేసినారు. ఈ రోజు గత ప్రభుత్వం దళం పట్టించుకోవడంలా, ఈ ప్రభుత్వం కూడా దాని గురించి ఆలోచించడంలా. అందుకనే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వేరుశనగ పంట నష్టపోయిన ప్రతి రైతుకు, వర్షాభావం వల్ల నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు ముప్పై వేల రూపాయలు సహాయం చేయాలా. అదేవిధంగా ఈరోజు కంది మన జిల్లాలో సాగు బాగా పెరిగింది. గత రెండు మూడు సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం సాగు పెరిగింది. కంది పంట కూడా పూర్తిగా నష్టపోతుంది ఈ వర్షాభావం వల్ల. అందుకని కందికి ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వేల రూపాయలు పంట పెట్టుబడి ఖర్చు వస్తుంది. కంది పంట సాగుదారులకు కూడా ముప్పై వేల రూపాయల పరిహారం ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ల సాధన కోసం వచ్చే వారంలో కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం.